నరేంద్ర మోడీ నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బండి సంజయ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. జై శ్రీరామ్. మాతా కీ. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ. బండి సంజయ్ రోజు ఇంటింట ప్రచారం జరగడం చేయడం జరిగింది. ఏ ఇంటికైనా మంచి స్పందన ఉంది. బీజేపీకి ఓటేస్తాం, నరేంద్ర మోడీ చూసి ఓటేస్తాం అని చెప్పడం జరుగుతుంది. కావున ఈ కార్యకర్తలు కూడా అందరు ఇల్లిండ్ల ప్రచారం రోజు చేయాలా. ఈ ఎలక్షన్ జరగడంతో మన పోలింగ్ నాడు కూడా ఇదే కార్యకర్తలుగా కలిసి తిరగాల. మా ఒక్కొక్క కార్యకర్త పది మందితో ఓట్లు వేపియాలని కోరుతున్నాం.
ఈరోజు మనం మన కమ్మర్పేట గ్రామంలో మనం ఇంటింటి ప్రచారంకు తిరిగినాం. ఏ ఎక్కడికైనా కానీ నరేంద్ర మోడీ నాయకత్వం కావాలని యూత్ కానీ పిల్లలు కానీ అందరు కోరుకుంటారు. ఎందుకంటే అన్ని పార్టీలను చూసినాం. ఈసారి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉంటేనే మంచిగాని ప్రతి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు కోరుకుంటారు. ఈ ఈ బండి సంజయ్ గారిని భారీ మెజార్టీ తోటి గెలిపించాలని. జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి.